సో వరంగల్లో రీసెంట్గా కవిత అనే తల్లి వర్షిణి అనే కూతుర్ని చంపింది. సో వర్షిణిలో ఏముంది, ఇలా చనిపోయే నంబర్స్ ఏమున్నాయి? వర్షిణిలో విఏఆర్ ఎస్హెచ్ఐ ఎన్ఐ. నేను మన యూట్యూబ్ ద్వారా ఎన్నోసార్లు చెప్పా, ఒక పిలిచే పేరులో ఐఐఏ వస్తే అర్లీ డెత్. నిమిష అని ఒక అమ్మాయి ఒక ఫారెన్ ముస్లిం కంట్రీలో ఇరుక్కోబోంది. ఒక ముస్లిం చంపేసిన కేసులో ఆరేళ్లుగా ఉరిశిక్ష పడున్నది. Indian government is trying to remove the శిక్ష. నిమిషాలో ఐఐఏ, సావిత్రిలో ఐఐఏ, శ్రీహరిలో ఐఐఏ, సిల్క్ స్మితాలో ఐఐఏ, టైటానిక్లో ఐఐఏ మునిగిపోయింది. మన యాంకర్ శ్రీవాణి కూడా ప్రమాదం జరిగి తప్పించుకుంది ఐఐఏనే. సో వర్షిణిలో ఐఐఏ is a sudden. సౌందర్యలో కూడా నైన్టీన్ నంబరే ఉంది. ఈ ఐఐఏ అంటే నైన్టీన్. ఈ nineteen is sudden unexpected death number. So V అంటే సిక్స్, I అంటే వన్, వన్కి సిక్స్కి పడదు. Unhappy ending number, sudden unexpected death number. నేను ఈ పేరులో ఒక లెటర్ మారుస్తాను, వేరే వర్షన్లు ఉంటే. నేను చెప్పినట్టు కోర్స్ రాయడం, lucky numbers, lucky mobile numbers, lucky stones and graphology ప్రకారం సంతకం, సర్టిఫికెట్లు ఏం మార్పులు చెయ్యను. ఇవి చేసుకుంటే చాలు, మీకు పంచభూతాల దీవెనలు అండ్ మంచి లైఫ్ స్పాన్ ఉంటుంది. ఎందుకంటే ఎవరి పేర్లో ఐఐఏ ఉన్నా, ఇంటర్మీడియట్ చదివిన నందిని ఫీజు కట్టలేదని అడిగితే ఆ బిల్డింగ్ పైన దూకి చచ్చిపోయింది మన టూ మంత్స్ బ్యాక్ నందిని. ఇలా ఐఐఏ ఎవరి పేరులో వచ్చినా లైక్ వర్షిని, ఇది అకాల మృత్యు నంబర్స్. ఇది ఒకరికి నంబర్ బాగుంటే ఒక్కరికి బాగుంటే తొంభై తొమ్మిది మందికి బాగుంటుంది. ఒక మెగాస్టార్ చిరంజీవి ఉంటే చిరంజీవి అందరూ మెగాస్టార్లు కారు. ఈ సత్యాన్ని గ్రహించండి.